అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, PRAJASENA అధ్యక్షుడిని. రామచంద్రాపురం నియోజకవర్గంలో గతంలో పాలించినటువంటి తోట త్రిమూర్తులు గారు కానీ, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కానీ, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు కానీ, వారి యొక్క పరిధిలో వారందరూ కూడా ఈ నియోజకవర్గంలో ఎంతో కొంత అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా వాసంశెట్టి సుభాష్ గారు వస్తున్నప్పుడు ఈయన కుర్రవాడు, ఏ పదవి చేయలేదు, అనుభవజ్ఞుడు కాదు అని అనేక మంది విమర్శలు చేస్తున్నటువంటి తరుణంలో ఈ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు ఆయనను నమ్మి అఖండ మెజార్టీతో గెలిపించినటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో గెలిచిన ఈ రెండు నెలల కాలంలోనే అనూహ్యమైనటువంటి రీతిలో ఆయన చేస్తున్నటువంటి పనులు ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజలందరినీ ఆకట్టుకుంటూ ఉన్నాయి. నేను నా కళ్ళతో చూస్తూ ఉంటాను. ప్రతిరోజు ఉదయం ఆయన లేచినప్పటి నుంచి రాత్రి ఇంచుమించు పది పదకొండు గంటల వరకు ఎవరు వచ్చినా సరే బయట నుంచుని వారందరికీ కూడా అందుబాటులో ఉంటూ సమాధానం చెప్తూ తక్షణమే పరి సమస్యకు పరిష్కారం చెప్పడం అనేటువంటిది నేను అప్పుడు తోట త్రిమూర్తులు గారు ఉన్నప్పుడు చూశాను. మరలా అదే వాతావరణం ఇప్పుడు వాసంశెట్టి సుభాష్ గారి వద్ద చూస్తున్నాను. చాలామంది కుర్రవాడు అనుభవం లేదని అన్నారు. నిజంగా ఆయన ఉదయం లేచినప్పటి నుండి ఈ రామచంద్రాపురం నియోజకవర్గ ప్రజలు బాగు అనేటువంటి ఆలోచనతోటి వారికి ఏం చేయాలి, ఆ రామచంద్రపురం నియోజకవర్గంలో యువతనందరినీ కూడా పెడత్రోవ పట్టకుండా వారందరికీ కూడా ఉద్యోగ కల్పన ఏ విధంగా కల్పించాలనేటువంటి ఒక ఆలోచన, అలాగే ప్రతి పేదవాడికి ఇంటికి వెళ్ళి వాళ్ళు ఏదైనా జబ్బు పడితే వాళ్ళకి వాని పాకెట్ మనీ సుమారుగా ఓ పది నుంచి ఇరవై ఐదు వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు కూడా సహాయం చేసేటువంటి పరిస్థితి. అంటే గతంలో ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని పాలించేటువంటి నాయకులకి పూర్తి విభిన్నంగా మరి ఈయన సొంత డబ్బులు అంటే ఎవ్రీడే ప్రతిరోజు సుమారుగా ఒక లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు పేద ప్రజలకు తన పాకెట్ మనీ ఇస్తున్నాడంటే నిజంగా ఈ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు ఎంతో అదృష్టం చేసుకున్నారని నేను నమ్ముతూ ఉన్నాను. కేవలం ఆయన్ని పొగడడానికో లేకపోతే ఆయన దగ్గర ఏదో ఆశించి నేను ఈ మాటలు చెప్పట్లేదు. మేమిద్దరం కూడా సమ వయస్కులమే. కానీ ఆయన నేను కూడా అనుమానించాను, ఈయన చేస్తాడా సరిగ్గా అని. కానీ ఏ సమస్య మరి మీద ప్రజలు అక్కడికి వెళ్ళినప్పటికీ, అలాగే మహిళలు ముఖ్యంగా అక్కడికి వెళ్ళినప్పటికైతే ప్రతి ఒక్కరిని కూడా తన అక్క చెల్లెలుగా భావించి ప్రతి ఒక్కరిని కూడా ఆదరించేటువంటి పరిస్థితి, తక్షణమే వారి సమస్యను పరిష్కరించి వారిని ఇక్కడి నుంచి పంపించేటువంటి పరిస్థితి. అలాగే ఏదన్నా పేదవారు ఆర్థిక పరిస్థితులతో బాధపడి ఆయన దగ్గరికి వెళితే తక్షణమే పదివేల నుంచి లక్ష వరకు సహాయం చేసేటువంటి పరిస్థితి. నిజంగా వాసంశెట్టి సుభాష్ గారు మరి మా రామచంద్రపురం నియోజకవర్గానికి రావడము, ఆయన్ని మేము నమ్మి గెలిపించుకోవడం, నిజంగా ఇదంతా కూడా మరి ఆ భగవంతుడే ఈయన ఇక్కడ పంపించాడేమో అని అనుకుంటున్నాను. ఖచ్చితంగా నేను నమ్మేది, ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా నమ్మేది, ఈయన ఐదు సంవత్సరాల కాలంలో ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో పేదరిక నిర్మూలన అనేటువంటిది ఖచ్చితంగా చేస్తాడనేటువంటి పకడ్బందీ ప్రణాళికతో మరి చే ఉన్నాం. అలాగే ఈ రామచంద్ర వరదలు వచ్చే వరదలు వస్తే నిన్న ఆయన పర్యటించడంతో పాటు హోమ్ మినిస్టర్ గారిని అలాగే అచ్చెన్నాయుడు గారిని కూడా తీసుకొచ్చి ఆ ఏటుగట్టు పటిష్టానికి సంబంధించినటువంటి నిధులు కేటాయించే విధంగా చంద్రబాబు నాయుడు గారి దగ్గర మరి వాళ్ళని కూడా ఒత్తిడి తెమ్మని ఆయన చెప్పేటువంటి రీతి మేము చూసాం. గతంలో ఎన్ని వరదలు వచ్చినా సరే మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ చూశారు, ఆ వరదలు అయిపోగానే వదిలేశారు. ఈయన అలా కాదు, హోమ్ మినిస్టర్ గారిని అచ్చెన్నాయుడు గారిని కూడా తీసుకొచ్చి ఖచ్చితంగా ఏటుగట్టు పటిష్టానికి మరి కొన్ని కోట్ల నిధులను కేటాయించాలి, పర్మనెంట్ సొల్యూషన్ కావాలని ఆయన అడిగాడు. ఖచ్చితంగా నేను దగ్గరున్నాను, చూశాను కూడా. కావున ఇటువంటి నాయకుడు మన రామచంద్రపురం నియోజకవర్గానికి రావడం మనం అందరం చేసిన అదృష్టం బాగా భావిస్తూ ప్రతి ఒక్క యువతకి చెప్తున్నాను, ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో పార్టీలు అనేటువంటిది ప్రక్కన పెట్టండి, ఇటువంటి పనిచేసే నాయకుడికి వెనకాల మనం నిలబడాలి, ఈయనకి అండగా నిలబడాలి. ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం తప్ప ప్రతిపక్షం అనేటువంటిది ఇక్కడ లేదనే రీతిలో మనం ఈయనకి వెంట ఉండాలని మీ అందరికీ తెలియజేస్తూ మీ కాటే సుబ్రహ్మణ్యం.